అందరెలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. కథ పేరు సహ(న)జీవనం. రాసింది డాక్టర్ పీకే జయలక్ష్మి. ఏంటే ఇంకా విశేషాలు? సందడి చేసింది కావ్య. నువ్వే చెప్పాలి, యూరోప్ ట్రిప్ బాగా ఎంజాయ్ చేశావనుకుంటా అన్న నవ్వుతూ భోజనం వడ్డిస్తూ. అబ్బా, ఎన్నాళ్లైంది మన వంటలు తిని, ప్రాణం లేచొచ్చినట్టయిందనుకో. టమోటో పప్పు కలుపుకుంటూ అప్పడాల కోసం చేయిజాపింది. ఏంటి నెల రోజులకే? మరి నేను మన దేశానికి దూరంగా ఏడాది నుంచి ఎలా ఉంటున్నానే ఎక్కడా అన్నాను వంకాయ కూరన్నం తింటూ. అమ్మ తల్లి, నువ్వు గ్రేటు, నీతో పోల్చకే బాబూ. నేనేదో ఆఫీస్ వాళ్ళని బ్రతిమాలుకొని సెమినార్ వంకతో యూరప్ అంతా చుట్టేద్దామని వచ్చా. తమరు విజిటింగ్ ప్రొఫెసర్గా వచ్చినవారాయే అంది నాటకీయంగా. ఇద్దరం నవ్వుకున్నాం. కావ్య నా చిన్నప్పటి స్నేహితురాలు. బల్గేరియా విశ్వవిద్యాలయంలో రెండేళ్లపాటు విజిటింగ్ ప్రొఫెసర్గా అవకాశం రావడంతో కిందటేడు మా ఆయనతో కలిసి వచ్చాను. తన రెండెళ్లుండి అంతా ఫర్వాలేదు, నేనుండగలనన్న నమ్మకం ఏర్పడ్డాక వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకో ఆరు నెలల్లో నేను కూడా వెళ్ళిపోతానింకా. ఈలోగా ఇదిగో కావ్య యూరోప్ ట్రిప్ పెట్టుకుని చివర్లో నా దగ్గర ఒక వారం ఉండి వెళ్లామని వచ్చింది. భోజనాలయ్యాక చెప్పవే సింధూ, మీ బల్గేరియా విశేషాలు. ఇక్కడంతా ఆడవాళ్ల రాజ్యం అనిపిస్తోంది నాకెందుకో. ఎక్కడ చూసినా వాళ్ల సంఖ్య ఎక్కువగా కనిపిస్తోంది. షాపుల్లో, ఆఫీసుల్లో, కాలేజీల్లో, బ్యాంకుల్లో, టాక్సీ ట్రామ్ డ్రైవర్ల దగ్గర్నుంచి రోడ్లు ఊడ్చేవాళ్ల దాకా అంతా ఆడమలయాళమే. జీవనం కోసం ఆరాటం, హక్కుల కోసం పోరాటం ఇక్కడ ఎలా ఉంటుంది? కుటుంబం కంటే వ్యక్తిగత సుఖసంతోషాలు ప్రధానమని విన్నాను, నిజమేనా? ఆసక్తిగా అడిగింది కావ్య. ఇక్కడ పిల్లలకి ఇరవై ఏళ్ళొచ్చేవరకే తల్లిదండ్రుల బాధ్యత. తర్వాత తమ కావ్యమీద తాము బ్రతకాల్సిందే, వేరుగా ఉండాల్సిందే. మన దేశంలోలా కాదు. ఆడపిల్లైనా మగపిల్లడైనా ఇరవై దాటగానే ఏదో ఉద్యోగం చూసుకుని వేరే ఇంట్లో ఉండాల్సిందే. ఇందుకు విరుద్ధంగా ఎవరైనా ఇరవై ఏళ్లు దాటాక కూడా తల్లిదండ్రులతో కలిసి ఉంటే అనుమానంగా చూస్తారు, తేడా ఏమో అన్నట్టు. ఇక్కడ కుటుంబ వ్యవస్థ పట్ల అంత ఆదరణ ఉండదు. అంతా ఏ బాధ్యతా బాద్రబందీ లేకుండా స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు. మంచినీళ్లు తాగడానికి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే సింధూ. అదే మరి, రేపు ఒకలింటికి లంచ్కి వెళ్తున్నాం మనం. ఇంకా బాగా తెలుసుకుందుగాని పడుకో, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే అంటూ లైట్ ఆఫ్ చేశాను. మర్నాడు నా స్టూడెంట్ గాలా పుట్టినరోజు పార్టీకి వెళ్ళాం. తను నాకు ఇక్కడ చాలా సహాయకారిగా ఉంటుందని చెప్పా దార్లో కావ్యతో. వాళ్ల ఆదాయం చాలా తక్కువ, చిన్న ఫ్లాట్లో ఉంటున్నారు. గాలా చాలా సంతోషించింది మమ్మల్ని చూసి. తనకి ఇండియన్ ఫుడ్ అన్నా కల్చర్ అన్నా చాలా ఇష్టం. తరచుగా మా ఇంటికి వస్తూ వంటలు నేర్చుకోవడానికి అప్పుడప్పుడు నన్ను కూడా పిలుస్తూ తన పాకకళని ప్రదర్శిస్తూ ఉంటుంది. మెటోడి మాకు ప్లేట్స్లో అన్నీ వడ్డించి అందిస్తూ, సింధూజీ, పులిహోర నేను చేశాను, ఎలా ఉందో చెప్పాలి అన్నాడు. మీ హస్బెండ్ కూడా వంట చేస్తారా అంది. హస్బెండ్ కాదు, బాయ్ ఫ్రెండ్ సవరించింది గాలా. అదేంటి, పెళ్లి చేసుకోకుండా పరాయి మగాడితో ఒకే ఇంట్లో ఉండడమేంటి? ఆశ్చర్యపోయింది కావ్య.
మన ఇండియాలోలా పెద్దవాళ్లు కుదిర్చి కట్నాలు మాట్లాడి లగ్నాలు పెట్టి పెళ్లిళ్ళు చేయడాలనేమి ఉండవు. పిల్లలే తమకి నచ్చిన వాళ్ళని చేసుకుంటారు. కాదు కాదు, సహజీవనం సాగిస్తారు. My God, సహజీవనమా? అయితే పెళ్లి చేసుకోరా? విస్తుపోయింది కావ్య. చేసుకోరు. పెళ్లి అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పెళ్లితంతు వాళ్ల సంస్కృతిలో అంత ప్రధానమైన అంశం కాదు. దీన్నే రిలేషన్షిప్ అంటారు వాళ్ళు. అది చాలా సీరియస్ మ్యాటర్. ఏదో ఇవాళ చూసి రేపు నచ్చి ఎల్లుండి కాపురం పెట్టి వారంలో వదిలేసి వేరే వాళ్ల వెంట పడ్డం కాదు. చాలా రోజులు పరిశీలించి ఒకళ్ళకొకళ్ళు నప్పుతారు అనుకుంటేనే నిర్ణయానికి వస్తారు. ఒక్కసారి రిలేషన్షిప్లోకి వచ్చాక చాలా కమిటెడ్గా ఉంటారు, మన వివాహ బంధంలాగే. కొంతమంది పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు. ఈ కలిసి ఉండడం అన్న కాన్సెప్ట్ మనకి విడ్డూరంగా అనిపిస్తుంది అని తెలుగులో చెప్తుంటే గాలా, మెటోడి ఏదో అర్థమైనట్లు నవ్వుకుంటున్నారు. మీ పేరెంట్స్ వెనకాల కాలనీలోనే ఉన్నారంటున్నారు కదా, మీరు వాళ్లతో కలిసి ఉందుకుండరు? జవాబు తెలిసినా ప్రశ్న సంధించింది కావ్య. దానికి గాలా జవాబుగా, పదహారేళ్లు దాటాక మేం చాలా స్వతంత్రులం. మాకు నచ్చినట్టు మేముంటాం. సెల్ఫ్ రెస్పెక్ట్, ప్రైవసీ, ఇండివిజువాలిటీకి మేం చాలా విలువిస్తాం. అలాగే పేరెంట్స్ కూడా వాము స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. పిల్లల పెళ్లిళ్ల విషయంలో కల్పించుకోరు. కనీసం ఫలానా వాళ్లని చేసుకుంటే బాగుంటుందని సలహా కూడా ఇవ్వరు. ఎవరి జీవితం వాళ్లది. సహజీవనంలోకి వెళ్లేటప్పుడు మేం వాళ్లకి తెలియపరుస్తాం తప్ప అనుమతి అడగం. ఇది మా యూరోపియన్ కల్చర్ అంది. కానీ మా దేశంలో ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉండడం చాలా తప్పు. కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తాం. పెళ్ళయ్యాక కూడా మేము పెద్దవాళ్ల దగ్గర ఉండటమో లేక వాళ్లనే మా దగ్గర అట్టే పెట్టుకోవడమో చేస్తాం అని గర్వంగా చెప్తూ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ గొప్పతనాన్ని వివరించే ప్రయత్నం చేసింది. కలిసి ఉంటే కలదు సుఖమని, అవసరానికి ఆదుకుంటారని, పెద్దదిక్కు ఉండి తీరాలని ఇంకా ఏవేవో విపులీకరించింది. గాలా వాళ్ళింటి నుంచి వితుష కొండమీద సరదాగా విహరించి షాపింగ్ చేసుకొని రాత్రి షెరటాన్ హోటల్లో డిన్నర్ కానిచ్చి పది గంటలకి ఇల్లు చేరాం. బట్టలు మార్చుకుని హీటింగ్ ఆన్ చేసి మంచం మీద వాలాం. పడుకొని పాత జ్ఞాపకాలు తీరిగా నెమరవేసుకోవడం మొదలుపెట్టాం. చిన్నప్పటి అల్లర్లని, మిత్రులని, చుట్టాలని అందర్నీ తలుచుకున్నాం. ఇంతకీ మన స్వాతి ఎలా ఉందే? అడగడం మర్చిపోయాను. పెళ్ళైన కొన్నాళ్లకి ఏవో గొడవలయ్యాయని విన్నాను. ఏమైనా తెలిసిందా? అడిగాను కుతూహలంగా. ఎంత చదువుకొని సంపాదిస్తున్నా ఈ కట్నాల గోల తీరేది కాదే మన దేశంలో. అత్తింటి వాళ్ళ దాన్ని చాలా హింసలు పెట్టడంతో కోర్టుకెక్కి విడాకులు తీసుకుని దాని బతికేదో బ్రతుకుతోందని నిట్టూర్చింది. అయ్యో అన్నాను. చటుక్కున మధ్యాహ్నం గాలా మాటలు గుర్తుకొచ్చాయి. కలిసి ఉంటూ నిత్యం ఏదో దానికి ఘర్షణ పడుతూ సూటిపోటి మాటలు విసురుకుంటూ ఇంటిని నరకం చేసుకునే కంటే ఏ గొడవ లేకుండా ఎవరి మానాన వాళ్లు విడిగా ఉంటూ అప్పుడప్పుడు కలుసుకోవడం మేలని మా అభిప్రాయం. ఎవరికి ఎవరినుంచి ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండవు కాబట్టి టెన్షన్సు ఉండవు. మాకు కులాల పట్టింపులు, కట్నాల వేధింపులు, లాంఛనాల సాధింపులు, కిరోసిన్ హత్యలు అస్సలు తెలియవు. నిజమే కదా అనిపించింది.
ఏంటో మనది గొప్ప కల్చరని చెప్పుకోవడానికే గాని ఐదు వందల పర్సెంట్ ఇక్కడ వైవాహిక జీవితాల్లో మనశ్శాంతి లేదు. కొన్నిసార్లు మనసుకి నచ్చకపోయినా నచ్చ చెప్పుకుంటూ జీవితంతో రాజీ పడుతూ సహనజీవనం చేస్తున్నారు పరువుకి భయపడి. ఏ మాటా మాటే ఒప్పుకోవాల్సిందు, యూరోపియన్స్ మంచి సంస్కృతి, తమకి నచ్చినట్టు తమకోసమే జీవిస్తారు. సహజీవనం కంఫర్టబుల్గా లేదనిపిస్తే మొహమాటం లేకుండా బాయ్ బాయ్ చెప్పుకుని విడిపోతారు తప్ప గొడవలు పడ్డం, అఘాయిత్యాలు, విడాకులు ఉండవు. వాళ్ల పని హాయి కితాబిచ్చింది కావ్య. నేను ఒప్పుకోనే కావ్య, వాళ్ళది మరి విశృంఖల సంస్కృతి. ప్రతి కల్చర్లో మంచి చెడు రెండూ ఉంటాయి. ఇక్కడ ఉండే ప్రతికూల ధోరణులు ఇక్కడ ఉన్నాయి. ఏ దేశంలో లేని వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ మన సంస్కృతికి మూలస్తంభాలు. విదేశాలతో పోలిస్తే మన దేశంలో విడాకుల శాతం చాలా తక్కువ. వాళ్లు మనల్ని చూసి పెళ్లివైపు, కుటుంబ వ్యవస్థ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇందాక చూశావే గాలా మెటోడి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు తెలుసా? ఇదంతా మన భారతీయ సంస్కృతి ప్రభావం. మన కట్టు బట్టు, అతిథి మర్యాద, మానవ విలువలు ఇక్కడి వాళ్ళని ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. ఇందాక ఆ పిల్ల అదే గాలా అన్నట్టు వాళ్ళలా విడిగా ఉంటూ కలిసి ఉంటే ఏ బాధా ఉండదు. మన వాళ్ళు చాదస్తాలతో కలిసి ఉంటూ కొడుకు కోడలికి ప్రైవసీ లేకుండా చేయడం వల్లే చాలా పెళ్లిళ్లు విఫలమవుతున్నాయని నా నమ్మకం. మనలాగే పెళ్లిళ్లు చేసుకొని యూరోపియన్స్ స్వతంత్రంగా ఉంటే ఏ బాధా ఉండదు. వాళ్ల సహజీవనం కంటే మన సహన్న జీవనమే అందరికీ ఆదర్శం, ఆమోదయోగ్యం. ఏమంటావ్? నవ్వుతూ నా అభిప్రాయం వెల్లడించాను. వావ్, ఎంతైనా నువ్వు కేక, కెవ్వు కేక అంది శృతి కలుపుతూ కావ్య. కథ ఎలా ఉంది? నచ్చిందా? మళ్ళీ కలుద్దాం. సెలవు.